Hi friends, welcome to Rishi Creations. Friends, మనకి ఇక్కడ వీడియోలో కనబడుతున్నటువంటి జతలు వచ్చేసి పీవీఎస్ఆర్ బుల్స్ పావులూరి వీరస్వామి చౌదరి గారు, బల్లికురవ గ్రామం, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లాకు చెందినటువంటి వీరస్వామి చౌదరి గారి రెండు జతలు అయితే మనకు ఉత్తనూరు సీనియర్స్ విభాగం బండలాగుడు పోటీలకు అయితే రావడం జరిగింది ఫ్రెండ్స్. మరి మరి ఈ జతలు వచ్చేసి మరి ఎక్కడికి వెళ్ళినా మొదటి రెండు మూడు బహుమతుల వరకు సాధిస్తూ మరి హెవీ హెవీ కాంపిటీషన్ అయినటువంటి రెండు జతలు అయితే మరి ఈరోజు ఉత్తనూరు సీనియర్ విభాగం పోటీలకు అయితే రావడం జరిగింది. మరి రీసెంట్గా జరిగినటువంటి పెబ్బేరు సీనియర్స్ విభాగంలో మరి నాలుగో బహుమతిని సాధించడం జరిగింది మరి పెబ్బేరు సీనియర్ విభాగంలో. మరి అదేవిధంగానే మరి కల్లూరు సీనియర్స్ విభాగంలో మరి ఈరోజు ఈ జతలు వచ్చేసి మరి ఈ జత వచ్చేసి మూడవ బహుమతిని, సారీ ఫ్రెండ్స్, మరి ఈ జత వచ్చేసి కల్లూరులో రెండవ బహుమతి మరియు ఈ జత వచ్చేసి మూడవ బహుమతిని. పాల్గొన్న పది జతలు అక్కడ పదమూడు జతల్లో పదమూడు జతల్లో రెండవ బహుమతి, మూడవ బహుమతిని సాధించినటువంటి మంచి కాంపిటీషన్ జతలే మరి ఈ రోజు అయితే మన ఉత్తనూరుకి అయితే రావడం జరిగింది. చూద్దాం ఫ్రెండ్స్, మరి ఈ రోజు కూడా మరి ఈ జతలు ఏ బహుమతిని సాధిస్తాయో. మరి పావులూరి వీరస్వామి చౌదరి గారు, బల్లికురవ గ్రామం, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా వారి జత. ఓకే ఫ్రెండ్స్, మరి అలా thank you.